నరసరావుపేట బాలయ్యనగర్కు చెందిన వీర్ల కొండమ్మను మోసం చేసి తన ఇల్లు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని పానాది సాంబశివరావుపై ఆమె కలెక్టరేట్ లో ఫిర్యాదు చేశారు. ఇంటి వివాదంలో పోలీసులే దౌర్జన్యం చేస్తున్నారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. రూరల్ స్టేషన్ ఎస్ఐ కిషోర్ జేసీబీతో ఇల్లు కూల్చేస్తామంటూ బెదిరించారని ఆమె తెలిపింది. రక్షణ కల్పించి న్యాయం చేయాలని కోరుతూ కలెక్టరేట్ లో వీర్ల కొండమ్మ అర్జీ సమర్పించారు.
అయ్యా, మాది బాలయ్య నగరం మూడో లైన్లో మేము మా నివాసం ఉంటున్నాం. నగరం మూడో లైన్లో మా ఇల్లు ఉంది, మా ఇంట్లో ఉంటున్నాము. నేను నా పిల్ల పెళ్ళికి అవసరం అయ్యి పానాది సాంబశివరావు దగ్గర మూడు లక్షలు మూడు లక్షల యాభై వేలు అప్పు తీసుకున్నాను. అప్పు తీసుకుంటే ఇంటి కాగితాలు పెట్టి అప్పు తీసుకున్నాను. వాళ్ళు తాకట్టు రిజిస్ట్రేషన్ అని చెప్పారు. నాకు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. తర్వాత ఇప్పుడు ఆరు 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 సంవత్సరాల నుంచి వడ్డీ కట్టుకుంటా వచ్చి ఇప్పుడు నేను నేను వడ్డీ కట్టలేనులే, అసలు కడతాను అని అని చెప్పని నేను ఇల్లు తీసుకుందామని డబ్బులు కట్టడానికి పోతే మాకు ఎప్పుడో రిజిస్టర్ చేశాము, మేము ఇల్లు ఇయ్యము, ఖాళీ చేయండి అన్నారు. నేను వేరే వాళ్ళకి అమ్ముకున్నాను, ఖాళీ చేయమన్నాడు. వేరే అతను రౌడీలను తీసుకొచ్చి, రౌడీల్లాగా ఉంటారు వాళ్ళు, వచ్చి ఇంటి మీదకి వచ్చి నా ఇంట్లో సామాన్ అంతా బయటేసి మేము కొనుక్కున్నాము, ఖాళీ చేయండి ఇల్లు అని చెప్పని నన్ను నా భర్తను కొట్టి ఇంట్లో సామాను మొత్తం బయటేసి, ఇది రెండు నెలల క్రితం జరిగింది. రెండు సార్లు నేను ముప్పై మంది దాకా తీసుకొచ్చి రెండు సార్లు ఎస్పీ గారికి కంప్లైంట్ పెట్టాను.
ముప్పై మంది దాకా తీసుకొచ్చి అందరినీ సామానన్నీ బయటేశారు వీళ్ళని కొట్టి.
వాళ్ళ మీద రెండు సార్లు ఎస్పీ గారికి పెట్టిన తర్వాత అప్పుడు కంప్లైంట్ తీసుకున్నారు ఎస్ఐ గారు. అప్పుడు దాకా తీసుకోమంటే తిరగ ఎనిమిది సార్లు తిరిగినా వాళ్ళ మీద కంప్లైంట్ తీసుకోలేదు. రెండు నెలల తర్వాత వాళ్ళు వాళ్ళ మీద కంప్లైంట్ తీసుకొని మళ్ళీ ఇప్పుడు వాళ్ళు మేము కొనుక్కున్నాము, వాళ్ళని ఖాళీ చేపించండి అంటే కేసు వాళ్ళ మీద ఫైల్ చేసినా కానీ రూరల్ ఎస్ఐ గారు కిషోర్ గారు మమ్మల్ని ఖాళీ చేయమని బెదిరిస్తున్నాడు. మా అబ్బాయితో సంతకం పెట్టించుకొని పది రోజుల్లో ఖాళీ చేయకపోతే నేనే ఇల్లు పడేస్తానని చెప్పని ఎస్ఐ గారు మా మీద దౌర్జన్యం చేస్తున్నారు. మాకు న్యాయం చేయమని మేము అడుగుతున్నాము.
మేము రెండు నెలలుగా తిరుగుతున్నాం మేడం, మాకేదో న్యాయం చేయండి, చేసుకుంటేనే తినాలి, లేకపోతే లేదు.
రెండు నెలల నుంచి తిరుగుతున్నాము. మాకు మా న్యాయం చేయండి, మా ఇల్లు మాకు ఇప్పించండి. వాళ్ళ డబ్బులు వాళ్ళకి కడతాము, మాకు వాళ్ళ డబ్బులు అవసరం లేదు, వాళ్ళ డబ్బులు వాళ్ళకి కడతాం. వాళ్ళు మేము తీసుకుంది మూడు లక్షల యాభై వేలు అయితే ఆరు లక్షలు కట్టమన్నారు. ముందు ఆరు లక్షలు కడదామని పోతే రిజిస్టర్ ఆఫీస్ కాడికి వచ్చి నేను ఆరు లక్షలు కాదు మళ్ళీ పది లక్షలు కడితేనే నేను ఇల్లు ఇస్తానని ఆయన రిజిస్టర్ ఆఫీస్ కాడ నుంచి వెళ్ళిపోయాడు. ఇంకా అక్కడ నుంచి మేము పది లక్షలు అంటే కట్టలేము అన్నందుకు వేరే వాళ్ళని పంపించి కృష్ణపాలి వాళ్ళు అంటే యాభై మంది దాకా వచ్చి మా మీద గొడవ చేసి పాలపాటి సంటి ఎనకొండ రాంబాబు వాళ్ళని తీసుకొని వచ్చి మా ఇంటి మీద గొడవ చేసి మమ్మల్ని గందరగోళం చేశారు.